Geethanjali Malli Vachindi. మరి మళ్ళీ మన ముందుకు వచ్చిన గీతాంజలి మాటలు ఇప్పుడు వినేద్దామా? Yes, put hands together to Anjali గారు.
నేను తెచ్చుకున్నాను రెండు పేజీలు.
ఇంకో లిస్టా?
ఫస్ట్ చైనా. నేను ఇందాక మిమ్మల్ని హగ్ చేసుకున్న దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి చాలా thanks అని, ఇంకోటి ఆపేయండి అని. ఎన్ని పేజీలు నేను అయిపోద్ది అయిపోతాను. సరే, ఓకే. క్రెడిట్స్లో ఫుల్ చదివారు తెలుసుగా, లాస్ట్ రోలింగ్ టైటిల్స్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు and thank you so much. ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ, నా ఫిఫ్టీయత్ మూవీ Geethanjali Malli Vachindi ఈవెంట్ని గ్రేస్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. And ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారికి అండ్ Siddu Jonnalagadda కి అండ్ విశ్వప్రసాద్ గారికి అండ్ ఇంకెవరినో చూసానా? ఎవరెవరు? విజయేంద్ర వర్మ గారు, విజయేంద్ర విజయేంద్ర ప్రసాద్ గారికి అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ వశిష్ఠకి అండ్ నందిని రెడ్డి గారికి, ఆ, సునీత గారికి అండ్ వచ్చిన వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున thank you very much. And Geethanjali Malli Vachindi. Pre release ఈవెంట్కి వచ్చేసాము. చూస్తూ చూస్తూ రిలీజ్కి రెడీ రెడీ అయిపోయాం. ఆ, నేను యూజువల్గా ఏ మూవీ రిలీజ్కి ఎంత ఇంత స్ట్రెస్ పడాను, ఎప్పుడు పడ్డానో కూడా నాకు గుర్తులేదు. అండ్ Geethanjali Malli Vachindi, it is actually you know getting to my head and అందరికీ నచ్చుతుంది అని అని నేను కోరుకుంటున్నాను. లెవెన్త్ ఏప్రిల్ రిలీజ్ అవుతుంది, అందరూ థియేటర్స్లో వెళ్ళి చూడండి. పార్ట్ వన్ మీరు ఎంత ఎంజాయ్ చేస్తుంటారో పార్ట్ టూని దానికి ఏమాత్రం తగ్గకుండా మీకు ఆ, చూపించడానికే మేము అన్ని ప్రయత్నాలు చేశాము. And hope you all will like it. And నా కో స్టార్స్ అందరికీ పేరు పేరున తా- చాలా thanks, ఎందుకంటే <laughs> చాలా టైం అయిపోయింది కాబట్టి. శ్రీనివాస్ రెడ్డి, రాజేష్, సున్- సునీల్ గారు, సత్య, ఆలీ గారు, ఆ, ఆ, Shakalaka Shankar, Aravind and all my girls. అలా అంటే చాలుగా, ఆల్ my girls, Avinash, అందరికీ పేరు పేరున చాలా thanks. And Rahul, welcome to Tollywood. And technical team, Shiva Turlapati, మేము ఇంపోర్ట్ చేసిన director, first movie but imported piece తీసుకు ఆ, రెండు తీసుకొచ్చాం. ఆ, శివ వస్తూ వస్తూ డాల్ తీసుకొచ్చారు, అది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది సినిమాలో. And congratulation Shiva and all well all the very best and welcome to Tollywood. And మా సినిమాటోగ్రాఫర్ సిద్ధు, మీరు చూసిన ప్రతి ఫ్రేమ్కి బిహైండ్ the frame work చేసింది సిద్ధు. అండ్ మూవీ ఇప్పుడు నిన్న చూసిన వాళ్ళందరూ చెప్పారు చాలా బాగుంది అండ్ క్వాలిటీ చాలా బాగుంది మూవీది అన్నారు. That credit goes to Siddhu. And మా ఎడిట్ ఎక్స్ట్రాడినరీ ఎడిటర్ చోటాకే ప్రసాద్, ఆయన లేరా? రాలేదు, బట్ ఆయన చాలా హార్డ్ వర్క్ పెట్టారు దీనికి. ఆ, ఇది ఇది యాక్చువల్గా ఒక టీమ్ వర్క్ అనే చెప్పాలి. అండ్ శ్రీజో బ్యూటిఫుల్ లిరిక్స్ అండ్ పర్టికులర్గా నా స్పెషల్ సాంగ్కి చాలా మనసు పెట్టి చేశారు. And thank you so much for that, that was very sweet. And Music director, art director Srinu. ఈ ఇప్పటి వరకు నేను చేసిన ప్రతి ఇంటర్వ్యూలోని కామన్గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఆ సెట్ are set అది లైవ్ లొకేషనా ఎక్కడ చేశారు? ఆ యాక్చువల్గా fifty percent set, fifty percent live location. ఆ ఆర్ట్ డిపార్ట్మెంట్ చేసిన, ఆర్ట్ డైరెక్టర్ చేసిన ఆ వర్క్ వలన అది అంత లైవ్లీగా చాలా you know న్యాచురల్గా అది సెట్ కాదు అన్నట్టుగానే కనిపించింది. And great work, thank you so much. And my music director Praveen Lakkaraju, ఆయన కూడా ఇంపోర్టెడ్ పీస్, ఇక్కడికి వచ్చారు ఇప్పుడే. సో మొత్తం అందరూ మాకు mix of you know U S and Indian kids అందరూ కలిపి వర్క్ చేసిన movie without custom duty. And Praveen యాక్చువల్గా నాకు I'm very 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 happy with his work. ఎందుకంటే ఈ ఇప్పటి వరకు మేము రిలీజ్ చేసిన ప్రతి సాంగ్ బాగుందన్నారు. అండ్ వన్ మిలియన్ దాటి వెళ్ళి సక్సెస్ఫుల్గా you know అందరూ ఇష్టపడి వింటున్న సాంగ్స్లా లో లిస్ట్ లోపలికి వెళ్ళింది. అండ్ ఇప్పుడు నాకు ఈ Anjali ఫిఫ్టీ చాలా లాస్ట్ మినిట్లో చెప్పిన ఒక కాన్సెప్ట్, దానికి కూడా ఇంత మంచి మ్యూజిక్ తోటి ఇంత మంచి సాంగ్ తోటి వచ్చి నాకు ఒక ట్రిబ్యూట్ లాగా ఆయన పర్సనల్గా తీసుకుని ఆ సాంగ్ మీద వర్క్ చేశారు. Thank you very much. And Kona గారు, కోనా గారు ఈ సినిమాకి బ్యాక్ బోన్, ఆల్రెడీ అందరూ మాట్లాడేశారు. అండ్ సింపుల్గా చెప్పాలంటే ఇది కోనా గారి you know whole package. అంటే ఇది దీన్ని ఎలా తీసుకొచ్చి ఒక మూవీగా మీ ముందు తీసుకొచ్చి నిలబెట్టారో అది that's that's just because of Kona గారు. And thank you so much. And cinema eleventh release అవుతుంది. నాకు చాలా కొంచెం టెన్షన్గానే ఉంది. అందరూ వెళ్ళి సినిమా థియేటర్లో చూడండి, ఎంజాయ్ చేయండి. పార్ట్ వన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పార్ట్ టూ నచ్చాలి, నచ్చుతుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది రోజు ఇక్కడికి వచ్చి కూర్చుని మా ఈవెంట్ని గ్రేస్ చేసిన అందరికీ, ఇక్కడున్న వాళ్ళందరికీ, మీడియా అండ్ బయట నుంచి వచ్చిన ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున thank you so much and happy Ugadi. Thank you Mahindra, <laughs> thank you.
Hi అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.